గుడ్లతో గుడ్లు అంటే ఇష్టం లేని వారు కూడా ఇంకా ఇంకా కావాలని అడిగే విధంగా మంచి రెసిపీ అయితే చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మంచి టేస్ట్, డబుల్ టేస్ట్ అయితే ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే రెసిపీ, ఎవరైనా ఈజీగా చేయగలుగుతారు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత సూపర్గా ఉందో, చూస్తుంటేనే నోరూరుతుంది. సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. నమస్తే, hi, welcome to S S vlogs four one eight five. ఈరోజు వీడియోలో అయితే మంచి రెసిపీ అండి. ఎగ్స్తో అయితే మంచి రెసిపీ చూపిస్తున్నాను. అన్నిటిలోకి మంచి కాంబినేషన్ రెసిపీ, అన్ని విధాలుగా తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఇది. దానికోసం నేనైతే ఒక ఐదు గుడ్లు అయితే తీసుకున్నానండి. బాయిల్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. బాయిల్ చేసి పెట్టుకున్న తర్వాత ప్లీజ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే వస్తుంటాయి. చూపించాను కదండి, ఎగ్స్ ఫైవ్ ఎగ్స్ అయితే తీసుకొని ఒక అంటే రెండు భాగాలుగా చేసుకొని ఒక్కొక్క భాగంలో సిక్స్ పీసెస్ వచ్చేటట్టు, సిక్స్ పీస్ కానీ ఫోర్ పీసెస్ మీకు తగ్గ సైజులో కట్ చేసుకొని పెట్టుకోండి. నేనైతే సిక్స్ పీసెస్గా వచ్చేటట్టు కట్ చేశాను అనమాట. ఒక రెండు భాగాలు చేసి ఒక భాగంలో సిక్స్ పీసెస్ అనమాట కట్ చేసి పెట్టుకొని వాటికి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో ఒక టూ ఎగ్స్ అయితే కుట్టేసుకున్నానండి. టూ ఎగ్స్ పచ్చివండి, టూ ఎగ్స్ తీసుకొని దాంట్లో కొంచెం సాల్టు, పెప్పర్ పొడి ఉంటుంది కదండి, మిరియాల పొడి, మిరియాల పొడి వేసేసి బాగా బీట్ చేస్తున్నాను. ఇది ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదండి, దాంతో బీట్ చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది. బీట్ చేసిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ ఎగ్ స్మెల్ వస్తుంది. మనం ఫ్రై చేసే విధంగా తీసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము రెండు ఎగ్స్ బీట్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో మనం ముక్కలు చేసి పెట్టుకున్న బాయిల్ ఎగ్స్ని ఒక్కొక్కటిగా వేసుకొని తీసుకోవాలన్నమాట. తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ అనేది చిన్న తక్కువ మంటలో పెట్టేసుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, మళ్ళీ ఎక్కువ కాలిపోతుంది అనమాట పీసెస్ అనేవి. ఇంకా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదా, దాంతోనే వేసుకోండి, ఎందుకంటే ఎక్సెస్ ఎగ్ అనేది రాకుండా ఉంటుంది మనకి స్పూన్తో పాటు. ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా ఒక జస్ట్ ఒక వన్ వన్ మినిట్ అటు ఇటు ఫ్రై చేసుకొని పక్కకి తీసి పెట్టుకోవాలి ఈ పీసెస్ అన్నీ. చాలా మంచి రెసిపీ అండి. అంటే ఆ స్మెల్ మనకి కొంతమంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ లోపల ఎగ్ కూడా ఇష్టపడరు అనమాట. లోపల ఎల్లో కలర్లో ఉంటుంది కదా, సనా అంటారు, అది ఇష్టపడరు కదండి. పిల్లలకి అలా అనిపించకుండా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఇలా చేసి పిల్లలకి, పెద్దవాళ్ళకి, తినని వాళ్ళకైతే ఇలా పెట్టండి, మొత్తం తింటారు. ఎగ్ తినని వాళ్ళు కూడా బాగా తింటారు అనమాట. వాళ్ళకి అనేది తెలియదు అనమాట, ఎగ్ తిన్నట్టు అనిపించదు, అంత బాగుంటుంది. మా ఇంట్లో మా పాప సరిగ్గా తినదు ఎగ్గు, అసలు బలవంతంగా పెట్టాల్సి వచ్చింది. ఇట్లా చేసి పెట్టాను, చాలా బాగుందనింది. అసలు ఎగ్ తిన్నట్టే లేదని చెప్పింది అనమాట పాప అయితే. చాలా బాగా నచ్చింది పాపకైతే. అసలు ఇట్లా ఫ్రై చేసినప్పుడు మనం ఇట్లా ఫ్రై చేసుకొని అన్ని పీసెస్ అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటాం కదండి, అవన్నీ తీసుకొని అలాగైనా తినొచ్చు. కొంచెం అందులో ఇట్లాగా మనం కర్రీలాగా చేసుకోకపోయినా ఇట్లా ఫ్రై చేసుకొని అయినా సైడ్ డిష్ లాగైనా తినొచ్చు. చాలా బాగుంటాయి ఇలా ఫ్రై చేసుకొని తిన్నా కూడా. ఆల్రెడీ మా పిల్లలు సగం వరకు తినేసారు కర్రీ చేయబోయేలకే. ఇంకా పక్కన పెట్టేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ కానీ కడాయి కానీ తీసేసుకొని దాంట్లోకి మనము ఎగ్స్ ఫ్రై చేసుకున్నాం కదండి ఆయిల్, అదే ఆయిల్ తీసుకోండి. ఇంక వేరే కొత్త ఆయిల్ అవసరం లేదు. అదే ఆయిల్ని ఫ్రై చేసిన ఆయిల్ని సరిపడ తీసుకొని ప్యాన్లో వేసుకున్నాను. దాంట్లోనే ఇంకా రెండు మూడు ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఒక పెద్ద సైజు అయితే రెండు సరిపోతాయి ఐదు ఫైవ్ ఎగ్స్కి అయితే. నేనైతే చిన్న చిన్నవి ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నానండి. అవి కచ్చా పచ్చగా మిక్సీ జార్లో వేసి బరక అంటే బాగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం ఉల్లిపాయలు అక్కడ చిన్న చిన్నగా కనిపించే విధంగా పేస్ట్ లాగా చేసేసుకొని దాన్ని ఇంకా ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నాను. దాంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా నూరేసుకున్నాను. తర్వాత కొంచెం వేయించుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇంకా ఫ్రై చేసుకొని ఇదంతా దాంట్లోనే సాల్టు, కొంచెం పసుపు, సరిపడ కారం, ఇది ధనియా ధనియా పౌడరు, జీరా పౌడరు, గరం మసాలా ఇవన్నీ వేసుకోవాలా. ఇంకా గరం మసాలా ఉంటే వేసుకోండి, లేకపోయినా స్కిప్ చేసేసేయండి, ఉంటే వేసుకోండి. స్మె అంటే టేస్ట్ వేరే కొంచెం బాగుండిద్ది అనమాట. గరం మసాలా, ధనియా జీరా పౌడర్ ఇంక ఇవన్నీ వేసేసి మిక్స్ చేసేసేయండి. బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇవి మసాలాలు ఫా అంటే మాడిపోకుండా ఉండేదానికి కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను నేను. ఆ వాటర్ యాడ్ చేసేసుకోండి మీరు కూడా. కొంచెం అంటే మసాలా అనేది మాడిపోకుండా ఉంటుంది అనమాట. మనం ఇంకేం వేయట్లేదు కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకున్నాం అనుకో, ఫైవ్ మినిట్స్ మనకు మసాలా కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇంక ఈ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఎగ్స్, అవన్నీ మనం కర్రీలో చూడండి. ఫస్ట్ ఫ్రై చేసినప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు కొన్నే ఉన్నాయి. మా పిల్లలు తినేశారు స్కూల్ నుంచి రాంగల్లోనే. ఇట్లా ఇంకా ఎగ్స్ కూడా వేసేసుకొని ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం సేపు వదిలేసామంటే మా కొంచెం మసాలా టేస్ట్ అంతా ఒక ముక్కలకు కూడా కొంచెం పట్టేసిద్ది, బాగుంటుంది. ఇంకా ఇట్లా కొంచెం సేపు ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. లాస్ట్లో ముక్కలు వేసిన తర్వాత మళ్ళీ అడుగంటేస్తుంది అనమాట. అసలు చేస్తుంటేనే స్మెల్ అండి అంత బాగా వస్తుంది, చాలా బాగుందన్నమాట. స్మెల్ కూడా అసలు ఎక్కడ దాకా పోయింది స్మెల్, అట్లా చేస్తుంటే అంత బాగా వస్తుంది. మా బాబు అయితే స్కూల్ నుంచి మమ్మీ ఏదో చేస్తుంది, మమ్మీ ఏదో చేస్తుంది అంటూ వచ్చాడు. చాలా బాగుంది టేస్ట్ అయితే కూడా. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని ఇంకా మనం సర్వ్ చేసుకోవటమే. చూడండి, నోరు ఊరుతుంది కదా, ఇప్పుడే నో నీటిలో నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదా. ఇంకా ట్రై చేయండి, సింపుల్గా చేసుకోవచ్చు, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా వస్తుంది. నాకు లైటింగ్ ప్రాబ్లం వల్ల ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా కలర్స్ కనపడుతుంది. అంటే ఇక్కడ కొంచెం చలి ఎక్కువ ఉంది ఆగ్రాలో, అందువల్ల కొంచెం బయట లైట్ కూడా సరిగ్గా లేదు, అందువల్ల కొంచెం వేరు వేరుగా కనపడుతుంది అనమాట. చూడండి, మొత్తం సర్వ్ చేసుకున్నాను. ఇట్లా ఇది సాంబారు రసం లాగా సైడ్ డిష్ లాగా తినొచ్చు, చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, అన్నిట్లోకి మంచి కాంబినేషన్ అండి. ఎప్పుడైనా సరే ఎగ్స్ చేసేటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేయడం చేయండి కంపల్సరీగా, చాలా బాగుంటుంది. మీరే అంటారు, కామెంట్ చేయండి ఖచ్చితంగా ఎలా అనిపించింది ఈ వీడియో కూడా. మంచి టేస్ట్ అండి, పిల్లలకు బాగా నచ్చింది, అసలు తిన్నట్టు అనిపించింది ఎగ్గు, అంత బాగుంటుంది. తినని వాళ్ళకి ఇలా ట్రై చేసి ఇట్లా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. నేనైతే రైస్లోకి తీసుకుంటున్నాను, చాలా బాగుంది. అట్లాగైనా తినొచ్చు, సైడ్ డిష్ లాగా తినొచ్చు, సాంబార్ రసంలోకి అండ్ చపాతీలోకి మంచి కాంబినేషన్, రైస్లోకి కూడా సూపర్ అండి, బాగుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఒక చిన్న కామెంట్ చేయండి, ఎలా అనిపించింది ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching friends, thank you. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి లాస్ట్లో పోయేటప్పుడు వీడియో మొత్తం చూసిన తర్వాత. చూడండి, మరిన్ని ఇట్లాంటి సింపుల్ రెసిపీస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you, thank you for watching. Bye bye.